కర్నూలులో హార్ట్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు జరుపుకున్నారు. నగరంలోని విశ్రాంత డాక్టర్లు, మేధావులు, వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు, హార్ట్ ఫౌండేషన్ సభ్యులు Bhogi Mantalu వేసి మకర సంక్రాంతికి స్వాగతం పలికారు. భోగభాగ్యాలతో ప్రజలందరూ సంతోషంగా ఉండాలని ఆకాంక్షించారు. పదకొండు సంవత్సరాలుగా ప్రతి ఏటా ఈ సంక్రాంతి సందర్భంగా Bhogi Mantalu వేసి చెడు తొలగి మంచి జరగాలని కోరుకుంటున్న కర్నూలు హార్ట్ ఫౌండేషన్ నుంచి మరింత సమాచారాన్ని మా కర్నూలు ప్రతినిధి ధరణి కిషోర్ అందిస్తారు.
మొత్తంగా సంక్రాంతి సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. అయితే తెల్లవారుజాము నుంచే Bhogi Mantaluతో ఇటు సంక్రాంతిని ఆహ్వానిస్తున్న పరిస్థితి ఉంది. కర్నూలులో హార్ట్ ఫౌండేషన్ నేపథ్యంలో వారి ఆధ్వర్యంలో ఈ యొక్క Bhogi Mantaluను వేసి సంక్రాంతిని ఆహ్వానిస్తున్నారు. అయితే మనతో హార్ట్ ఫౌండేషన్ సభ్యులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఈ యొక్క భోగి మంటలతో ఈ యొక్క సంక్రాంతిని ఆహ్వానిస్తున్నారు, అసలు ఈ యొక్క కార్యక్రమాన్ని ఎందుకు చేస్తున్నారు? భోగి అంటే మీరు ఏ విధంగా చూస్తున్నారు?
ప్రతి సంవత్సరము కూడా మనము ఈ Bhogi Mantalu నిర్వహిస్తుండడం జరుగుతుంది. ప్రతి పది సంవత్సరాల నుంచి టూ థౌజండ్ లెవెన్లో ఇది మనం హెల్త్ క్లబ్ స్టార్ట్ చేయడం జరిగింది. ప్రతి డిస్ట్రిక్ట్లో కూడా ఒక హెల్త్ క్లబ్ ఉండాలి. మన కర్నూలులో ప్రతిష్టాత్మకంగా హార్ట్ ఫౌండేషన్ టూ థౌజండ్ టూలో మనం స్టార్ట్ చేయడం జరిగింది. టూ థౌజండ్ లెవెన్ లెవెన్లో యోగా హాల్లో స్టార్ట్ చేయడము, తర్వాత జిమ్, తర్వాత మెడిటేషన్ సెంటరు. ప్రతి నెల ఫస్ట్ సండే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. గత పదేళ్ళుగా మనము ఈ ఈ Bhogi Mantalu చేస్తాం. ప్రతి ఒక్కరు కూడా రైతు బిడ్డనే. సో ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని, సూర్య భగవానుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణము రావడము, సో ఇది రైతులకు శుభసూచకము. సో హార్ట్ ఫౌండేషన్ సభ్యులంతా కూడా మేమంతా కూడా ఒకసారి కలిసి Bhogi Mantalu నిర్వహించడం జరుగుతుంది.
సార్, అయితే ఈ యొక్క సంక్రాంతి అంటే రైతుల పండుగ అంటారు. ఈ యొక్క భోగిని అంటే రైతులకు సిరులు కురిపిస్తుంది, ఇంటికి పంటలు వచ్చే నేపథ్యం, దీన్ని ఏ విధంగా చూస్తారు? భోగి లేదా సంక్రాంతి మొత్తాన్ని ఎలా వర్ణిస్తారు?
ఇది ప్రాయశః మొదలు కావడం ద్వాపరయుగంలో. మహాభారత యుద్ధం ధనుర్మాసంలో జరుగుతుంది. ఉత్తర గోగ్రహణం దశమి నాడు, విజయదశమి నాడు, ఆ తర్వాత కృష్ణ సంధానం, ఆ తర్వాత ధనుర్మాసంలో యుద్ధం జరుగుతుంది. అందుకొరకే ధనుర్మాసంలో ఉదయం సూర్యోదయానికి ముందే పూజలు చేస్తారు దేవాలయాల్లో. కుంతీదేవి పిల్లలకి, తన బిడ్డలకి పొంగల్ తయారు చేసి వండి వడ్డీ వండి వడ్డించి పంపించింది. అందుకే ఆ పొంగల్ని తింటారు ఆ కాలంలో. ఆ తర్వాత ఈ యుద్ధంలో మహాభారత పాండవులు గెలుస్తారు. ఆ శుభసూచకంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటూ ఉంటారు. దానికి అనుగుణంగా ఎక్కువ మొత్తం దేశంలో మొదటి పంట వానకార పంట ఈ కాలంలో ఇంటికి వస్తుంది. అందువల్ల ఈ పంటానికి కూడా అనుకూలంగా దాన్ని ఈ పంటాన్ని మార్చి ఈ పండుగని మార్చుకున్నారు. అలాగే భోగి ఎందుకు మంట ఎందుకు పెడతారంటే ఇది చలికాలంలో వస్తుంది. ఆ చలిని పోగొట్టుకోవడానికి కొంచెం మంట వేసుకొని ఇంటి దగ్గర ప్రజలందరూ హాయిగా సుఖంగా జంట జంటలలోని మంట చలి మంటలతో పోవునా అని దాశరథి గారు ఒక పద్యం కూడా పాడినారు దీని గురించి.
రైట్ అండి. సార్, మీరు ఎట్లా చూస్తున్నారు అసలు యొక్క భోగి ధనుర్మాసంలో భోగి వస్తుంది, ఈ యొక్క భోగి మంటలు వేసే ఆంతర్యం ఏంటి?
సార్ యాక్చువల్గా it's first of all అందరికీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు యావత్ భారతదేశానికి మా on behalf of Heart Foundation తరఫున. సో ఈ హార్ట్ ఫౌండేషన్లో గత పది పన్నెండేళ్లుగా మేము కంటిన్యూగా చేస్తున్నాం సార్. చాలా మందికి తెలియంది ఏమంటే చిన్న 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 పల్లెటూర్లలో వాళ్ళల్లో వాళ్ళంటే ఇదేదో కీడు పండగ కీడు పండగ కీడు పండగ కొంతమంది చేయట్లా. అది కాదు సార్, ఇది కీడు అనేది కాదు. ధనుర్మాసం నుంచి ఈ ధనస్సు రాశి నుంచి మకర రాశికి ప్రవేశిస్తున్నాడు సూర్యుడు. ఈ ధనుర్మాసంలో ఈ ధనుర్మాసంలో కొన్ని గడియలు, ఒక ఎనిమిది గడియలు, నలభై గడియలు, ఆ గడియల్లోంచి ఆ కీడు అనేది ఉంటుంది. యావత్ యూనివర్సల్కి ఉంటుంది, not only ఒక మనకని కాదు, యూనివర్సల్లో ఉంటుంది. ఆ కీడు అంటే ఇంట్లో ఏదన్నా ఒక మైల వస్తుంది అనుకోండి, మైల వస్తే మనం పుణ్యవచనం చేసేసి మైలంతా చేసి బట్టలు తడిపి ఎట్ట చేస్తామో అట్లా ఈ సంక్రాంతికి ఆ ఘడియల్లో వచ్చే కాలాన్ని మనం ఏం చేస్తున్నాం అంటే ఇంట్లో ఉన్న కట్టెలు పాతవి ఏమేమి ఉన్నా అన్నీ తీసుకొచ్చి దాన్ని తగలబెట్టేస్తాం. ఎందుకంటే కీడు అక్కడికి అయిపోతుంది. ధనుర్మా ఈ ధనుర్మాసం నుంచి మకర రాశికి ప్రవేశిస్తున్నారు కాబట్టి అక్కడ సంక్రాంతి, మకర సంక్రాంతి. మకర అంటే అక్కడ ఏమవుతుందంటే మంచి, మనకు మంచి జరుగుతుంది అక్కడి నుంచి అనేసి. అది ఏమి మంచి అంటే కొంతమంది కీడు అంటే ఈ దక్షిణాయనం అంతా కీడ అనుకుంటారు. కాదు కాదు కాదు, ఈ దక్షిణాయనంలో గడియలు, ఈ నలభై గడియల్లో వచ్చేదాన్నే దాని తర్వాత మకర రాశికి ప్రవేశిస్తున్న మకర సంక్రాంతి అని చెప్పి చేసుకుంటున్నారు. కాబట్టి ఇది చేసుకున్నందువల్ల అందుకే పిల్లలకు మనం భోగి పోస్తాం. ఎందుకు పోస్తాం రేగి పండ్లు? ఆ కీడు పోవాలని. అంటే ఈ కీడు ఆ క్షణంలో వచ్చిన గడియల్లో వచ్చిన దాన్ని పోవాలన్న ఉద్దేశంతో ఆ కీడును మనము మనం పండ్ల రూపంలో చెరుకులు పండ్లు అవన్నీ కలిపి డబ్బులు అన్నీ వేసి తల మీద వేసి పిల్లలకు చేస్తాం. Actual that is the reason of what is the Bhogi. కొంతమంది తెలియక మనం భోగి అంటే ఇదేదో కీడు పండగ అంటే మనం చేయకూడదు, మనం చేసుకోకూడదు. కాదు కాదు, ఇది కాదు. This is the common and universal. దాని నుంచి
అంటే ఇంకోటి మనకు ఇంకొక ఇది కూడా ఉంది పురాణాల్లో, గోదాదేవి పద్మనాభ స్వామికి సంబంధించి, అదేమైనా ఐడియా ఉందా?
అది దాని గురించి అంత చదవలేదు నేను. యాక్చువల్గా what is the Bhogi అనే సంక్రాంతి మనం చేసుకునే సందర్భం ఏమంటే చాలా మందికి తెలియక తప్పుగా అనుకుంటున్నారు కాబట్టి దాన్ని ఇది ఒక ఇది తెలియజేద్దామని.
సార్, మీరేం చూస్తున్నారు, మీరు ఏ కోణంలో చెప్తారు ఈ యొక్క భోగి పండుగని?
ముందు ముందుగా inews ప్రేక్షకులకు భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ పండగను రాష్ట్ర వ్యాప్తంగా ఈ పండగను తెలుగు ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో సంతోషంగా జరుపుకుంటా ఉన్నారు. నిజంగా ఈ సంక్రాంతి అని చెప్పేసి అనేది రైతుల పండగ. మేము రైతుల బిడ్డలము కాబట్టి టౌన్లో ఉన్నప్పటికీ ఎక్కడ ఉన్నప్పటికీ ఆ సంస్కృతి సాంప్రదాయాలను కొనసాగించాలని చెప్పేసి అని పల్లెలలో ఇవన్నీ మేము చిన్నప్పుడు చేసుకునే వాళ్ళము. మేము భావితరాలకు మా పిల్లలకు కూడా తెలియాలి అని చెప్పేసి అనే ఉద్దేశంతో దీన్ని ఈ విధంగా కొనసాగిస్తున్నాము. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఏర్పడింది. ఈ కొత్తగా ఏర్పడినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వంలో పల్లె పండుగ అని చెప్పేసి అనే కార్యక్రమాలు ప్రతి గ్రామంలో నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ సంవత్సరం పన్నెండు వేల మినీ గోకులాలు ఈ సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వం మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా చేపట్టడం జరిగింది. దాంతోపాటు గతంలో ఏవైతే మనకు రోడ్లు నిర్లక్ష్యం చేశారో ఆ రోడ్లను ఈ సీసీ రోడ్లు, సిమెంట్ రోడ్లు, అదేవిధంగా మిగతా గ్రావెల్ రోడ్లు, గ్రామాలే పట్టుగొమ్మలు, పల్లెలే పట్టుగొమ్మలు, ఆ సస్య సస్యశ్యామలంగా ఉండాలని చెప్పేసి అనేది ప్రభుత్వం యొక్క ఉద్దేశము. అందులో భాగంగానే సీసీ రోడ్లు అయితేనేమి, అదేవిధంగా గ్రామాలలో మౌలిక సదుపాయాలని చెప్పేసి అనేటివి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా చేపట్టడం జరుగుతుంది.
అంటే మొత్తంగా గత సంవత్సరం ఐదు సంవత్సరాల యొక్క చెడునంతా ఈ Bhogi Mantalu వేశారంటారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా ఆ Bhogi Mantalu వేసి కలిపేసి ఇప్పుడు రాష్ట్రం పూర్వ సర్వతోముఖాభివృద్ధితో ముందుకు పరిగెడుతుందని చెప్పేసి అనే దానికి ఎటువంటి సందేహం లేదు.
సార్ మీరేం చెప్తారు, ఈ భోగిని ఏ విధంగా చూస్తారు? అంటే మీరు పూర్వీకులుగా ఉన్నారు, పెద్దవారుగా ఉన్నారు, ఈ యొక్క భావితరాలకు ఏం చెప్తారు?
నేను మిలిటరీలో చేశాను కాబట్టి దేశమంతా తిరిగాను.
సార్ రెండు నిమిషం.
దేశమంతటా ఈ పండుగ జరుపుకుంటారు. ప్రతి రాష్ట్రంలో చిన్న కొంచెం ఈ సంక్రాంతి అని కూడా కొద్ది పేరు మారుతుంది, కానీ ఆంధ్రప్రదేశ్లో ఇది చాలా ప్రాముఖ్యత సంతరించుకుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో పంటలు వచ్చిన టైంలో ఇది జరుపుతారు కాబట్టి ముఖ్యంగా కోస్తా ఏరియాలో ప్రతి ఇంట్లో కొత్త పెళ్ళైన ఆడపిల్లలను పిలిపించుకొని, అల్లుళ్ళను పిలిపించుకొని వాళ్ళకు కొత్త బట్టలు పెట్టి స సత్కరిస్తారు. ఇది ప్రత్యేకత ఒక ఆంధ్రప్రదేశ్కి మాత్రమే. ఈ పండగ రైతులకు ఎందుకంటే భోగంతో అంటే వాళ్ళ సంపద అంతా పంటలే, పంటలు వచ్చిన టైం కాబట్టి ఈ పండగకు ఎక్కువ ప్రాధాన్యత ఉంది. పిల్లలందరూ సంతోషంగా జరుపుకుంటారు. ఈ ఈ సందర్భంగా ఆంధ్ర ప్రజలకు, ఇండియా ప్రజలకు అందరికీ ఈ సన్ ఈ పండుగ సందర్భంగా
రైట్
శుభాకాంక్షలు.
రైట్ ఇది మొత్తంగా చూసుకున్నట్లయితే కర్నూలు హార్ట్ ఫౌండేషన్ నేపథ్యంలో ఈ యొక్క భోగి వేడుకలను జరుపుకున్నారు. Bhogi Mantalu ఈ యొక్క అన్ని రకాల కీడు తొలగిపోవాలి, మొత్తం రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి చెందాలని చెప్పి విశ్రాంత వైద్యులు అలాగే నగరంలోని ప్రముఖులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న పరిస్థితి. కెమెరా పర్సన్ శేఖర్తో ధరణి కిషోర్, inews, Kurnool నుంచి.